Hi friends, welcome back to my channel my sweet family. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రాఖీ నెక్స్ట్ డే వ్లాగ్ అనమాట ఇది. మేమైతే ఊర్లో పెళ్ళుంది. మా ఆయన వాళ్ళ మేనమామ కూతురుదైతే పెళ్ళుందండి. పెళ్ళికైతే వెళ్తున్నాము. మేము బస్సులో వెళ్తే చాలా లేట్ అవుతుందని చెప్పేసి మెట్రోకి అయితే వచ్చాము. కానీ మెట్రోలో కూడా చాలా పబ్లిక్ ఉన్నారండి. మాకు అసలు దిగడానికే రాలేదు. మేము అక్కడనే ఉండిపోతామేమో, మెట్రోలో నెక్స్ట్ స్టేషన్లో దిగుతామేమో అని అనుకున్నాం. అంతమంది ఉన్నారనమాట. ఎంజీబీఎస్ బస్ స్టాండ్కి వచ్చేసి బస్ ఎక్కి మేమైతే ఊరికైతే వచ్చేసాము. గుడ్ల నర్వలో పెళ్ళి. మేమైతే పెళ్లి కూతురును చేద్దాం అనుకున్నామండి. అందుకే ముందు రోజు అయితే వెళ్ళాల్సి వచ్చింది. వచ్చిన తర్వాత మేమైతే అమ్మాయికైతే పెళ్లి కూతురుని అయితే చేసాము. ఈ వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి. ఇంకా మీలో ఎవరైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసినట్లయితే అలానే నోటిఫికేషన్ వస్తుంది. దాన్ని ఓకే చేసినట్లయితే నేను పెట్టిన ప్రతి నోటిఫికేషన్ మీ వరకు అయితే రీచ్ అవుతుంది. మేమైతే ఫస్ట్ పెళ్లి కూతురును చేసాము. ఆ తర్వాత మా అత్త వాళ్ళ కోడలైతే తను కూడా నేను పెళ్లి కూతురుని చేస్తానని చెప్పేసి శారీ తీసుకున్నారు. వాళ్ళిద్దరు అయితే పెళ్లి కూతుర్ని చేద్దామని చెప్పేసి బట్టలు అయితే పెడుతున్నారు. మేమైతే మా పిల్లలతో సహా అందరం కలిసి మ్యారేజ్కి అయితే వెళ్ళామండి. కానీ చాలా బాగా ఎంజాయ్ చేసాము మ్యారేజ్లో మాత్రము. మీకు ప్రతి ఇన్ఫర్మేషన్ మ్యారేజ్లో అయితే నేను సెండ్ చేశాను. ఖచ్చితంగా మీరైతే చివరి వరకు అయితే చూడండి. తర్వాత మా సొంతం యారాలు పెళ్లి కూతురుని చేసిన తర్వాత చక్కెర వేస్తాం కదా, అలాగే తను కూడా చక్కెర అయితే వేస్తుంది. తర్వాత వాళ్ళ కోడలతోటి అయితే ఎట్లా చేస్తుందో చూడండి. చక్కెర వేస్తా అంటే తనేమో వద్దు వద్దు అంటుంది. వాళ్ళైతే అలా అయితే ఎంజాయ్ చేస్తున్నారు. మా ఆయన వాళ్ళు మొత్తం ముగ్గురండి. మా ఆయన అలాగే వాళ్ళ తమ్ముడు అలాగే వాళ్ళ చెల్లెలు ముగ్గురు ఉన్నారనమాట మొత్తము. ఇప్పుడు నెక్స్ట్ చక్కెర వేద్దామని చెప్పేసి మా అత్తమ్మ మా మామయ్య అయితే వస్తున్నారండి. ముందుగా పందిరి వేసిన రోజు వాళ్ళ అమ్మ అయితే పెళ్లి కూతురుని చేస్తుంది. ఆ తర్వాత నెక్స్ట్ ఎవరైతే పెళ్లి కూతురుని చేయాలనుకుంటారో వాళ్ళైతే ముందు రోజే వెళ్ళాలి. వెళ్ళి పెళ్లి కూతుర్ని మాత్రం చేయాలి. ఇప్పుడైతే చక్కెర వేస్తుంది పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ, నాకు పెద్దమ్మ వరుస అవుతుంది. తర్వాత పెళ్లి కూతురుని చేయడం అయిపోయిందండి. ఆ తర్వాత మేమందరం కలిసి మళ్ళీ నల్లకుండలు తీసుకొద్దామని చెప్పేసి మేమైతే కుమ్మరి వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము. తను మా అత్తమ్మ మా మామయ్య అలాగే మేమందరం అయితే కలిసి వచ్చామండి ఇక్కడికి. వచ్చిన తర్వాత ఇక్కడ బియ్యము ఆ బేషన్ ఉంటుంది కదా, అందులో 5 సార్లు అయితే పోసేసి అలాగే ఆకు వక్క అవన్నీ ఉంటాయి కదా, కుడకలు అవన్నీ పెట్టేసి వాళ్ళైతే కుండలు ఇస్తారు కదా, వాటికైతే ఒక 2 కుండలకైతే కుంకుమ బొట్లు అయితే పెట్టాలండి. పెట్టిన తర్వాత ఆ కుండల్లో కొన్ని కొన్ని బియ్యం అయితే వేయాలంట. ఖాళీగా మాత్రం తీసుకెళ్ళొద్దు. కాబట్టి మా అత్తమ్మ అయితే ఇక్కడైతే ముందుగా అయితే కుంకుమ బొట్లు అయితే పెడుతుంది. 2 కుండలకి కుంకుమ బొట్లు పెట్టిన తర్వాత అందులో అయితే బియ్యం వేసి అయితే తీసుకెళ్ళాలి. కానీ మేమైతే వస్తుంటే అదో ఫీలింగ్ ఉంటుంది కదండి, అసలు అందరూ మనల్ని చూస్తుంటారు, ఎలాగో అనిపిస్తుంది. కానీ ఇంకా తప్పదు కదా, పెళ్ళన్నప్పుడు ఖచ్చితంగా చేయాల్సిందే కదా. మా అత్తమ్మ వాళ్ళ పెద్ద తమ్ముడు కూతురు అనమాట. మా అత్తమ్మనే ఆడపడుచు కాబట్టి మా అత్తమ్మతో అన్న అయితే చేపిస్తున్నారు. ఇంకొక అత్తమ్మ ఉంది, చిన్న అత్తమ్మ, కాకుంటే తనేమో ఇక్కడ ఉండదండి, తను ఢిల్లీలో ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కటి మా అత్తమ్మనే చేయాల్సి వస్తుంది. మేము నల్లకుండలు తీసుకురాక ముందుకు నేనైతే పెళ్లి కూతురుకైతే మెహందీ పెట్టానండి. రెండు చేతులకి మెహందీ అయితే పెట్టేశాను. తర్వాత నేను కూడా నా చేతులకైతే మెహందీ అయితే పెట్టుకున్నాను. కానీ టైము అసలు సరిపోలేదండి, మేము అక్కడ ఇక్కడ తిరగడమే సరిపోతుంది. అంతే కదా మరి, పెళ్ళి అంటేనే అందరు కలిసి చేస్తేనే పెళ్ళి అవుతుంది, ఒకరిద్దరు ఉంటే అసలు కాదు కదా. ఇప్పుడు కూడా అలాగే జరుగుతుంది, ప్రతి ఒక్క పని మాతోనే చేపిస్తున్నారనమాట. పెళ్ళిలో ఒక పని చేస్తుంటే ఇంకొక పని బ్యాలెన్స్ ఉంటుంది, అలా అయిపోతుంది. చూడండి, రెండు కుండల్లో అయితే బియ్యం అయితే వేసేసారు. వేసిన తర్వాత ఆ కుండలకైతే కంకణాలు కట్టాలంట. అందుకే అత్తమ్మ మామయ్య ఇద్దరు కలిసి రెండు కుండలకు కంకణాలు అయితే కడుతున్నారు. తర్వాత వాళ్ళైతే చేతులకి కట్టుకోవాలంట, అలాగే వాళ్ళు కూడా చేతులకైతే కట్టుకుంటున్నారు. తర్వాత మా ఆడపడుచు అయితే రాఖీ కట్టలేదండి, అందుకే అక్కడికి వెళ్ళిన తర్వాత మా ఆడపడుచు కూడా వచ్చింది, రాఖీ అయితే కడుతుందన్నమాట. కట్టిన తర్వాత వాళ్ళ అన్న వాళ్ళైతే వాళ్ళకి తోచినంత వాళ్ళైతే ఇచ్చేసారు.
అప్పటికి నైట్ అయిపోయిందండి. మా మరిది.
గ్రీన్ కలర్ షర్ట్ వేసుకున్న అతను మా మరిది అనమాట. తనైతే డెకరేషన్ చేస్తాడండి, టెంట్ హౌస్ డెకరేషన్ అలాగే కరెంటు పని అదంతా చేస్తాడు. కాబట్టి ఇక్కడైతే హల్దీకి అయితే డెకరేషన్ తనే చేస్తున్నాడు వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి. మీకు ఈ డెకరేషన్ ఎలా ఉందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, చాలా బాగా డెకరేట్ అయితే చేసేసారు. చాలా త్వరగా హల్దీ ఫంక్షన్ చేసుకుందామని అనుకున్నారు, కానీ టైం అయితే అసలు సరిపోలేదు. అవి ఇవి అనుకుంటూనే లాస్ట్కి అయితే చీకటి అయితే అయిపోయిందండి. తర్వాత పెళ్లి కూతురు అయితే వచ్చింది. చూడండి, నేనైతే పెళ్లి కూతురుని అయితే మొత్తం రెడీ చేసి అయితే తీసుకొచ్చాను. ఎల్లో కలర్ శారీ కట్టించి అలాగే శారీకి తగ్గట్టుగా వడ్డానము, చైన్, పాపిడి పుల్ల అన్నీ ఉంటాయి కదండి, అవన్నీ అయితే పెట్టేసి రెడీ చేసి తీసుకొచ్చాను. తర్వాత ఫస్ట్గా అయితే వాళ్ళమ్మ వాళ్ళ నాన్న అయితే వాటర్ అయితే పోస్తున్నారు చూడండి. కానీ ఆ ఫ్లవర్స్ అన్నీ వేసి ఆ వాటర్ పోస్తుంటే అసలు చాలా బాగా అనిపిస్తుందండి. చాలా మంచిగా హల్దీ ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. కానీ లైట్కి మాత్రం విలేజ్ కదండి అది, కాబట్టి చాలా లైట్ పురుగులు అవన్నీ అయితే వస్తున్నాయి. కెమెరామ్యాన్స్ అయితే అలాగే వీడియో అయితే ఫొటోస్ అవన్నీ తీస్తున్నారు. కానీ చాలా లైట్ పురుగులు వచ్చి వాళ్ళ షర్ట్స్లోకి వెళ్తున్నాయండి. అయినా కానీ వాళ్ళకి తప్పదు కదా, ఎంత రిస్క్ ఉన్నా చేయాల్సిందే అని చెప్పేసి వాళ్ళైతే చేస్తున్నారు. చూడండి, నెక్స్ట్ మా మరిది మా యారాలు అయితే వచ్చారు. వాళ్ళు కూడా వాటర్ అయితే పోస్తున్నారు. తనైతే అసలు తట్టుకోలేకపోతుందండి. అంటే మరీ వేడిగా లేవండి, నార్మల్గా ఉన్నాయి వాటరు. కానీ ఇంకా చాలా నైట్ అయిపోయింది కదా, చాలా చలిగా అనిపిస్తుంది. ముందుగా అయితే వాటర్ పోయకముందు చాలా పిక్స్ అయితే దిగామండి. చాలా చాలా ఫొటోస్ అయితే చాలా బాగా వచ్చాయి. ఆ తర్వాత ప్రతి ఒక్కరైతే వాటర్ పోయాలి కదా, అలాగే ప్రతి ఒక్కరైతే వచ్చి వాటర్ అయితే పోస్తున్నారు. ఇక్కడైతే లెఫ్ట్ సైడ్లో ఉంది మా ఆడపడుచండి, తర్వాత రైట్ సైడ్లో మా చిన్నమ్మ అనమాట. వీళ్ళందరూ కూడా వాటర్ అయితే పోస్తున్నారు. ఒకరి తర్వాత ఒకరైతే పోసి హల్దీ అయితే చేసుకుంటున్నాము. కాకుంటే అందరూ ఎల్లో కలర్ శారీస్ అయితే తెచ్చుకోలేదండి, ఎవరికి చెప్పలేదంట. అప్పటిదప్పుడు అనుకొని సడన్గా ఫిక్స్ చేసుకున్నారు హల్దీ ఫంక్షన్ అని. ఇంకా సరేలే అనేసి ఎక్కడ వాళ్ళు అక్కడనే ఇంకా అదే శారీస్ తోటి అయితే రెడీ అయ్యి హల్దీ అయితే చేస్తున్నామండి.
హల్దీ అయిపోయిన తర్వాత మళ్ళీ అమ్మాయికి స్నానం చేయించి తర్వాత వేరే శారీ అయితే కట్టించేసామండి.
పెళ్ళిళ్ళకి వెళ్తే మాత్రం నిద్ర మాత్రం అస్సలు సరిపోదండి. ఒక త్రీ నైట్స్ అయితే ఖచ్చితంగా మేల్కొండాల్సి వస్తుంది. ఎందుకంటే మనం పడుకున్నా సరే ఈ పని ఉంది ఆ పని ఉంది అని చెప్పేసి లేపుతారనమాట. అందుకే మేమైతే అక్కడ ఉండకుండా మా నందిని వాళ్ళ ఇంటికి వెళ్ళైతే అక్కడనే పడుకున్నామండి. నెక్స్ట్ డే రోజు అయితే నేను వీడియో తీయడం కుదరలేదు. నెక్స్ట్ డే రోజు పతానం జరిగిందండి. కొన్ని పిక్స్ అయితే మీకు పెట్టాను. తర్వాత అమ్మాయిని తీసుకొని మేమైతే అబ్బాయి వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నామండి. వెళ్ళి మంగనూరు అనమాట. అక్కడ అయితే మేము గుడి దగ్గర అయితే కూర్చోవాలి. మేమైతే గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడైతే అబ్బాయి వాళ్ళైతే డీజే పెట్టారండి. చూడండి లైట్ ఫోకస్ ఎంతగానో వస్తుందో. మేమైతే కార్లో వచ్చాము ఇక్కడికి. తర్వాత అయితే అబ్బాయి వాళ్ళకి గండు దీపం ఉందంట. అదైతే అయిపోగొట్టుకునే వరకు మేమైతే కూర్చున్నాము. గండు దీపం అయిపోయిన తర్వాత వాళ్ళైతే ఎదుర్కోళ్ళు అంటారు కదండి, దానికైతే 2 కుండలు తీసుకొని అందులో కొద్దిగా వాటర్ రైస్ వేసుకొని వస్తారు. వచ్చిన తర్వాత మా ఇద్దరితో కూర్చొని ఆ రైస్ ఎలా ఉంది, తీయగా ఉందా, సప్పగా ఉందా అని చెప్పేసి అడుగుతారు. ఆ తర్వాత మా వారి పేర్లు అయితే అడుగుతారు. అలాగే మేము కూడా వాళ్ళ వాళ్ళ పేర్లు అడుగుతాము. దాని నెక్స్ట్ డే రోజు అయితే మ్యారేజ్ అయితే అయిపోయిందండి. ఇంతటితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. Bye bye friends.